కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని తెలంగాణ సంఘం రాష్ట్ర కమిటీ అనువజ్ వెంకన్న, దరువు అంజన్న, నకిరికంటి కిరణ్ కుమార్ పిలుపు మేరకు సిర్పూర్ టీ పాల్వాయి హరీష్ బాబు మన బాధలను, మన కళాకారులు అనుభవిస్తున్నటువంటి కష్టాలను గుర్తించి తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇవ్వాలని అసెంబ్లీ సాక్షిగా ముక్తకంఠంతో ముఖ్యమంత్రి దృష్టికి, స్పీకర్కు లెటర్ ప్యాడ్ అందజేసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి సందర్భంగా శాసనసభ్యులు హరీష్ బాబును శాల్వతో సత్కరించి తెలంగాణ ఉద్యమ కళాభివందనాలు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నృత్య కళాకారులు డొంగ్రి సంతోష్, మేడి కార్తీక్, బాలభారతి స్కూల్ చైర్మన్ వసీముద్దీన్ సర్ కార్తీక్ బన్నీ తదితరులు పాల్గొన్నారు.
పరిశీలించండి. వారికి మీరు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వీరి పాత్ర మనం కాదనలేని సత్యం. ధూమ్ధామ్ కళాకారుల ద్వారానే ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒక సంఘటితంగా ఏర్పడి ఏర్పడి ఒక చైతన్య కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ కళాకారుల సంఘానికి న్యాయం చేయాలి, వారికి వారికి కూడా నెలవారీ భృతి కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.